హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా టేస్టీగా ఉండే మసాలా మిరపకాయల్ని ప్రిపేర్ చేసుకుందాం. చాలా తక్కువ సమయంలో చాలా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనకి ఇవి సంవత్సరం దాకా నిల్వ ఉంటాయి. ఈ సీజన్లో మనకి ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం త్వరగా వీటిని బాగా ఎండబెట్టి స్టోర్ చేసేసుకోవచ్చు. అదే మంచు కాలం అయితే ఇవి మనకి ఎండడానికి చాలా రోజులు టైం పడుతుంది కాబట్టి ఈ సమయంలో ఇలాంటివి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ దాకా మనం వీటిని వాడుకోవచ్చు. పప్పులోకైనా, సాంబార్లోకైనా, రసంలోకైనా సైడ్ డిష్గా నంచుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు లేదా మనం ఏదైనా ఫెస్టివల్ టైంలో అయినా సరే వీటిని ఫ్రై చేసేసుకొని మనం రైస్తో నంచుకొని తినడానికి చాలా బాగుంటాయి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం ఇక్కడ రెండు స్పూన్ల వామును తీసుకోండి. అలాగే నాలుగు స్పూన్ల దాకా జీలకర్రని తీసుకోండి. ఈ రెండింటిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి ఈ విధంగా ఇలా చాలా అంటే చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కిలో మిరపకాయలని తీసుకుందాం. ఇక్కడ ఇవన్నీ కూడా కేజీ ఉన్నాయండి. ఈ కేజీ మిరపకాయలని రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడిగి తర్వాత తడి లేకుండా ఫ్యాన్ గాలి కింద కానీ లేదా ఏదైనా కాటన్ క్లాత్తో కానీ తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇలా తుడుచుకున్న మిరపకాయల్ని నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. అంటే రెండుగా చీల్చుకోవాలన్నమాట. రెండుగా చీల్చుకోవాలి. అదే టైంలో పూర్తిగా చీల్చేయకూడదు. తొడిమ దగ్గర కాస్త గ్యాప్ పెట్టేసేసామంటే ఇవి రెండు కూడా మనకి పీసులు పీసులు అయిపోకుండా విడిపోకుండా ఉంటాయి. ఎండిన తర్వాత కూడా మనకి రెండు ముక్కలుగా అయిపోకుండా ఉండాలంటే చూడండి, మనం తొడిమ దగ్గర కాస్త గ్యాప్ పెట్టేసేసి రెండు పీసులుగా కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అన్నమాట. ఇదే విధంగా మొత్తం మిరపకాయలన్నింటినీ కూడా రెండు పీసులుగా కట్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా. మామూలుగా చల్ల మిరపకాయలకైతే మనం ఉట్ని ఘాటు పెట్టుకుంటాం, కానీ ఈ మిరపకాయలకు మాత్రం ఇలా రెండుగా చీల్చుకోవాలి. ఇలాగే మొత్తం మిరపకాయలన్నింటినీ చీల్చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇక్కడ మనం రెండుగా చీల్చుకున్నాం కాబట్టి విత్తనాలు కూడా మనకి ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి ఎండేలోపు పోతాయండి. ఇవంతా కూడా డ్రైగా అయిపోయేలోపు మిరప విత్తనాలు అన్నీ కూడా పోతాయి కాబట్టి మనకి స్పైస్ అనేది కూడా చాలా మటుకు తగ్గిపోతుంది. తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర, అలాగే వాము పొడిని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ వాము పొడిని జీలకర్రని వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పును, ఇక్కడ నేనైతే రెండు స్పూన్ల ఉప్పును వేస్తున్నానండి. మనం ఇక్కడ కిలో మిరపకాయలు తీసుకున్నాం కదా, రెండు స్పూన్ల ఉప్పు వేసుకున్నామంటే సరిపోతుంది. లేదా మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఉప్పు అనేది కాస్త తక్కువగా వేసుకుంటూనే మేలండి, ఎందుకంటే ఇవి డ్రై అయిపోయాక ఉప్పు అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అందుకని తక్కువ మోతాదులోనే వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల గట్టి పెరుగును వేసుకోండి. అది కూడా ఫ్రెష్గా ఉన్న పెరుగును, పుల్లటి పెరుగు కాకుండా కాస్త స్వీట్గా ఉంటుంది కదా, ఆ పెరుగును వేసుకోండి. అలాగే ఒక నిమ్మపండును ఇందులోకి మనం రసం వేసేసుకోవాలి. మనం తీసుకున్న మిరపకాయలకి ఒకే ఒక నిమ్మపండు సరిపోతుంది. ఈ నిమ్మపండు రసాన్ని అంతా పిండేసేసుకొని ఈ మసాలా, పెరుగు, నిమ్మపండు రసం అంతా కూడా ముక్కలకి బాగా అంటేలాగా కలుపుకోవాలి. దాదాపు నాకు పది నిమిషాల టైం పట్టిందండి ఇవంతా కూడా బాగా కలపడానికి. ఈ విధంగా మనం పది నిమిషాల పాటు బాగా కలిపామంటే మిడిల్లో దాకా మసాలా అంతా కూడా అంటుకుంటుంది. చూడండి, మీకు ఈ వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. మనకి మిరపకాయ లోపలికి కూడా ఈ మసాలా అంతా బాగా వెళ్ళింది కదా. ఈ విధంగా మసాలా అంతా లోపల కూడా అంటుకుందంటే మనం ఫ్రై చేసుకుని తినేటప్పుడు చాలా టేస్టీగా వస్తాయి. అందుకని దాదాపు ఒక పది నిమిషాల పాటు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఒకవేళ మీకు చేతితో కలుపుకోవడానికి కాస్త స్పైసీ అంటుకుంటుంది అనుకుంటే చేతికి గ్లౌస్ వేసుకొని అయినా సరే బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక గంట లేదా రెండు గంటల పాటు పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేనైతే సాయంత్రం పూట తయారు చేస్తున్నానండి. నేను కలిపినప్పుడు టైం ఆరు అవుతోంది. ఇప్పుడు టైం దాదాపు ఎనిమిది గంటలు అవుతుంది. ఎనిమిది గంటలప్పుడు మరొకసారి కలుపుతున్నాను. అంటే మనం సాయంత్రం పూట తయారు చేసేసుకొని పడుకునేటప్పుడు, అంటే మనం రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి వీటిని కలిసేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే కాస్త ఉప్పు ఇవన్నీ పడేలోపు నీరు వచ్చేసి కిందంతా కూడా మసాలా చేరుకొని ఉంటుంది. ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపామంటే ముక్కలకు అంతా కూడా ఈ మసాలా అనేది, అదేనండి జీరా పౌడర్, అలాగే ఈ వాము పౌడర్ అనేది బాగా అంటుకుంటుంది. అందుకని మరొకసారి అంతా బాగా కలిసేలాగా కలిపి రాత్రి మొత్తం ఈ మిరపకాయల్ని ఊరబెట్టుకోవాలి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. మిరపకాయలంతా కూడా మనకి ఎంత బాగా ఊరాయో, కాస్త రంగు కూడా మారిపోయాయి. మనకి క్లియర్గా చూస్తే అర్థమైపోతుంది. ఇవి కాస్త తెల్లబడి ఉంటాయి. రాత్రంతా ఊడబెట్టుకున్నామంటే చాలండి, మనకి ఇవి కాస్త తెల్లబడి ఊరిపోతాయి. ఇలా ఒక రోజు మాత్రమే వీటిని ఊరబెట్టేసేసి ఇప్పుడు మనం ఇలా ఊరిన ఈ నీళ్ళని పడేసేసి మిరపకాయలు మాత్రమే తీసుకొని ఎండబెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో ఎండబెట్టేటప్పుడు ఒక మిరపకాయకి ఒక మిరపకాయకి కాస్త గ్యాప్, అంటే ఒకదాని మీద ఒకటి వేయకోకుండా కాస్త గ్యాప్ ఉండేలాగా ఎండబెట్టుకున్నామంటే ఇవి మనకి త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఎండలో పెట్టేసేసుకోవాలి. మనకి ఎన్ని ప్లేట్లకైతే అన్ని ప్లేట్లకి ఇవి పెట్టేసేసి ఎండలో ఆరబెట్టుకొని సాయంత్రం పూట, అంటే పగలంతా ఎండ ఉంటుంది, సాయంత్రం మాత్రం కిందికి తెచ్చేసేసి ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. అలా ఫ్యాన్ గాలి కింద పెట్టుకోవడం వల్ల ఇవి మనకి త్వరగా ఎండిపోతాయి. లేదు నైట్ అలాగే మనం ఆరు బయట పెట్టేసామంటే మంచుగాలికి ఇవి మళ్ళీ మెత్తబడి నెక్స్ట్ డే ఎండడానికి టైం పడుతుంది. అందుకని రాత్రిపూట ఫ్యాన్ గాలి కింద పెట్టేసేసుకొని మనం పగలుపూట ఎండలో పెట్టేసేసుకున్నామంటే రెండే రెండు రోజులకి ఇవి మనకి బాగా ఎండిపోతాయి. ఒక రోజు ఊరబెట్టుకోవాలి, రెండు రోజులు ఎండలో పెట్టుకోవాలి. మీకు ఇక్కడ రెండో రోజు చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా మనకి డ్రై అయిపోయాయో, చాలా బాగా ఎండిపోయాయి. ఇలా రెండు రోజుల పాటు ఎండబెట్టుకున్నామంటే చాలు, మనం ఇవి సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా అయిపోయాయో. ఇలా మనకి బాగా ఎండిపోవాలి, అప్పుడే ఇవి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఒకవేళ మీకు ఎండ తక్కువ తగులుతోంది అనుకుంటే రెండు లేదా మూడు రోజుల పాటు అయినా సరే బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఇలా నలిపినప్పుడు బాగా నలిగిపోవాలి. అలా నలిగి ఇది కరకరలాడుతూ ఉంటే తినేటప్పుడు అప్పుడు మనకి ఇది బాగా ఎండిపోయినట్టు. ఇలా ఎండితేనే మనం చాలా రోజుల పాటు నిల్వ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనమైతే కొన్ని ఫ్రై చేసేసుకుందామండి. అలాగే మీకు ఫ్రై చేసిన తర్వాత ఎలా ఉంటాయి కూడా చూపిస్తాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని కాస్త వేడెక్కాక, మరీ ఎక్కువ వేడవ్వకూడదు, మిరపకాయలు అనేది త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి కాస్త వేడెక్కాక లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకి మిరపకాయ అనేది ఎంత బాగా పొంగుతూ వచ్చిందో. మిరపకాయ అనేది మనకి బాగా ఎండింది అంటే ఈ విధంగా మనకి బాగా పొంగుతూ వస్తాయి. చూస్తున్నారుగా ఎంత బాగా పొంగుతూ అలాగే క్రిస్పీగా కూడా ఉన్నాయి కదండి. ఈ విధంగా మనకి మిరపకాయలు బాగా పొంగుతూ రావాలంటే మాత్రం ఖచ్చితంగా బాగా ఎండబెట్టుకోవాలి. అప్పుడే ఇలా పొంగుతూ వస్తాయి. అంతేకాకుండా మిరపకాయ ఊరిందనుకోండి ఈ విధంగా పొంగుతుంది. అందుకని మీరు నేను చెప్పిన విధానంలో ఒక రోజంతా కూడా అదేనండి, ఒక రాత్రి మొత్తం ఈ మిరపకాయల్ని ఊరబెట్టుకొని నెక్స్ట్ డే మనం వీటిని ఎండబెట్టుకోవాలి. అలా రెండు లేదా మూడు రోజుల పాటు ఎండకు పెట్టేసేసుకొని స్టోర్ చేసేసుకోవడమే. ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పు సాంబార్లోకైనా, లేదా ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినా, లేదా ఏదైనా స్పైసీగా తినాలనుకున్నా ఈ మిరపకాయలు అయితే ఫ్రై చేసేసుకొని తినేయచ్చు. మరి సింపుల్గా చేసుకుని ఈ మసాలా మిరపకాయలు మీకు నచ్చాయి కదా, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.